ప్రియ స్నేహితులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదాము. కనికరం గల ప్రభు, వాక్యం ద్వారా మాట్లాడుతూ మమ్మల్ని బలపరచమని యేసు ప్రభుల వారి దివ్యనామంలో అడిగి వేడుకుంటున్నాం యేసయ్య, ఆమెన్. ప్రియ స్నేహితులారా, ఈ ఉదయకాలము కీర్తనల గ్రంథంలో ధారావాహిక ధ్యానము ముప్పై ఆరో కీర్తనలో తొమ్మిదో వచనాన్ని చూస్తున్నాం. You are the fountain of life, the light by which we see. యేసు ప్రభుల వారే జీవపు ఊట అనేటువంటి మాట. నీ వెలుగులో, నీ కాంతిలో మేము చూచున్నాం. ప్రియమైన వార్లారా, ఆయన జీవప్రదాత అయిన దేవుడు, జీవాధిపతి అయిన దేవుడు, జీవమునిచ్చువాడు, జీవానికి మూలమైనటువంటి దేవుడు, జీవమును ప్రేమించువారు. ఇశ్రాయేలు ప్రజలు మరణాంధకారంలో ఉండగా, బాధలో ఉండగా, వేదనలో ఉండగా, మరణపు టంచుల్లో ఉండగా, భయంకరమైనటువంటి హింసలలో ఉండగా అద్భుత రీతిగా కాపాడిన దేవుడు. వారిపైన ఎన్ని భయంకరమైనటువంటి దాడులు జరిగినాయో, జెనోసైడ్ అంటే ఇశ్రాయేలు వారు భూమి మీద ఉండకుండా చేయాలని ఫరో తలంచినాడు. ఇటువంటి తలంపులు ఎంతోమంది క్రూరమైనటువంటి నేతలకు, నియంతలకు నేడు కూడా కలిగి ఉన్నారు. భూమి మీద ఒకరు లేకుండా చేయాలి. ఎందుకు ఇటువంటి తలంపులు కలిగి ఉన్నారో మనకి అనేక మార్లు అర్థం కాదు. ద్వేషము, అసూయ, కుట్ర. ఆస్ట్రేలియా, కెనడా దేశాలకు వెళ్ళిన బ్రిటిష్ వారు అక్కడ లోకల్ వారు లేకుండా చేయాలని అక్కడ ఉన్న వాళ్ళందరినీ తెల్లవాళ్ళు పెళ్లి చేసుకొని భూమి మీద ఒక జాతి లేకుండా చేయాలి అనేటువంటి తలంపుతో అనేక సంవత్సరాలు వారిని బాధ పెట్టినారు. చూడండి, ఇటువంటి క్రూరమైనటువంటి తలంపు కొందరు దుష్టుల్లో ఉంటుంది. కానీ దేవాది దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు, జీవమునిచ్చువాడు, జీవాధిపతి అయిన దేవుడు, దేవుడు తాను చేసిన సృష్టి లేకుండా పోవడానికి ఒప్పుకోరు. ఆయన ఇష్టపడు. ఆయన సృష్టిని ప్రేమించిన వారు, ఆయన చేతి పనిని ప్రేమించిన వారు, నరులను తన స్వరూపంలో చేసినారు. దేవుని వాక్యము ఎంతో గొప్పదండి. మానవుల్లో ప్రతి ఒక్కరూ దేవుని స్వరూపంలో చేయబడ్డారు. కనుకనే ప్రతి ఒక్క ఆత్మ మనకెందుకో ప్రాముఖ్యమైందంటే ప్రతి ఒక్కరూ ఆ దేవుని స్వరూపమందు చేయబడిన వారు. వారు బాధలో ఉండుట, వారు శ్రమలో ఉండుట, వారు నశించిపోవుట, వారు కష్టంలో ఉండుట దేవుని చిత్తం కాదు. దేవుడు ప్రతి వారిని ప్రేమించుచున్నాడు. ప్రతి ఒక్కరూ దేవుని స్వరూపమై ఉన్నారు, దేవుని పోలికలో ఉన్నారు. కనుక దేవుడు వారందరినీ కాపాడడానికి ఇష్టపడే దేవుడు. ఆ రీతిగా ఎప్పుడు శ్రమ వేదన కలుగుతుందో అప్పుడు దేవుని ప్రసన్నత, దేవుని ప్రత్యక్షత, దేవుని ప్రణాళిక చొప్పున ప్రభు పూనుకొని అందులో కల్పించుకొని ప్రజల్ని కాపాడుతూ ఉన్నారు. ఇది దేవుని గొప్ప ప్రేమ. అందుకే కీర్తనకారుడు అంటాడు, you are the fountain of life. ఇదిగో జీవపు ఊట మీరు, మీరు ఉబికి వస్తున్న ఊట, మీలో నుంచి జీవం వస్తుంది. ఆ జీవం మా జీవితాల్ని నింపుతుంది, ఆ జీవం మా బ్రతుకుల్ని నింపుతుంది, ఆ జీవం మా ఆత్మలకు నెమ్మదినిస్తుంది, మాకు సమాధానాన్ని ఇస్తుంది, మాకు ధైర్యం బలంనిస్తుంది.
మీలో వెలుగుంది, ఆ వెలుగులో మేము చూస్తున్నాం. మీరు రాకపోతే చీకటే. మీరు మా జీవితాల్లో ఉండకపోతే ఈ లోకాన్ని గ్రహించలేం, ఈ పాపపు జీవితాన్ని గ్రహించలేం. మా తప్పులు సరిదిద్దుకోవాలనే ఆలోచన మాకు రాదు ప్రభా. నీ వెలుగులో మేము జీవితాన్ని చూస్తున్నాం. మీ వాక్యపు వెలుగులో, మీ సన్నిధి ప్రసన్నతలో, మీ ముఖకాంతిలో మా తండ్రి ఇదిగో మేము లోకాన్ని చూస్తున్నాం. కీర్తనకారుడు చెప్తుండు, నీ కాంతిలో కదా మేము లోకాన్ని చూసి బలవంతుడైన దేవుడు మాతో ఉన్నాడని ధైర్యం పొందుతున్నాం. ఒకమారు ప్రవక్తతో ఉన్నటువంటి సేవకుడిలో చాలా భయం ఉంది. అయ్యా, శత్రువులు మన ఇంటి చుట్టినారయ్యా అంటే ఎలీషా చెప్తా ఉంటాడు ఆ సేవకునితో, భయపడకు, మన పక్షంగా ఉన్నవారు వాళ్ళకంటే అధికులు. ఆయన నమ్మడు, మనకి పక్షం ఎవరు లేరయ్యా, మీరు నేను ఇద్దరమే ఇంట్లో ఉన్నాం, మన ఇంటి చుట్టూ శత్రు సైనికులు ఉన్నారు. అప్పుడు ఎలీషా, ప్రభా ఇదిగో వీడి కన్నులు తెరిచి వీడికి చూపివ్వంటే వాడి కన్నులు తెరవబడ్డప్పుడు చూస్తే అగ్ని రథములు ఒక పర్వతమంతా ఆ ఇంటి చుట్టూ భద్రతగా ఉన్నాయంట. చూడండి, మన కళ్ళకు కనబడట్లేదు, కానీ దేవుని వెలుగులో, దేవుని కాంతిలో, దేవుని సంరక్షణ, దేవుని బలము, దేవుని కృపను చూడగలుగుతున్నాం. ఆయన వెలుగులో మన జీవితాల్ని చూసుకుంటున్నాం. ఆయన వెలుగులో మన పాపాలను చూసి సరి చేసుకోవాలనుకుంటున్నాం. ఆయన వెలుగులో ఆయన రక్షణ కార్యము, ఆయన బలమైన హస్తాన్ని చూడగలుగుతున్నాం. కనుక నేటి ఉదయకాలము జీవాన్ని ప్రేమించే దేవుడు, ప్రతి వారిని ప్రేమించే దేవుడు, ఆయన ప్రణాళికను జ్ఞాపకం చేసుకొని దేవుడు ప్రతి వారిని రక్షించాలనుకుంటున్నారు కనుక ఆ కార్యంలో మనము ఆయనతో ఉండాలని కోరుకుందాం. రెండు, ఆయన వాక్యపు వెలుగులో, ఆయన ముఖకాంతిలో మన జీవితాల్ని సరి చేసుకొని ప్రభు కొరకు జీవించు కృప దేవుడు కలిగజేయను గాక. ప్రార్థించుకుందాం. కృపగల ప్రభు, ఈ ఉదయం వాక్యం ద్వారా మాట్లాడినందుకు వందనాలు. మమ్మల్ని బలపరిచి మీ కృపా కాపుదల, మీ సహాయం దయచేయమని యేసయ్య దివ్యనామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. Amen. God bless you all.